వైఎస్సార్సీపీ అభ్యర్థుల మార్పుల పరంపరలో మరో ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. టాలీవుడ్ హిట్ డైరెక్టర్ను ఇప్పుడు పార్లమెంటుకు తీసుకురాబోతుంది YCP. అభ్యర్థుల మార్పుల మీద షాకుల మీద షాకులు ఇస్తున్న వైఎస్సార్సీపీ ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ మార్పు చేయనుంది. ఒకప్పటి స్టార్ డైరెక్టర్ VV vinayak ను తీసుకొస్తోంది. రాజమండ్రి పార్లమెంట్ స్థానానికి ఆయన పేరును ఖరారు చేయబోతున్నారని టాక్. కిందటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై ఐదుకి ఇరవై రెండు లోక్సభ సీట్లు సాధించినప్పటికీ చాలామంది పార్లమెంట్ సభ్యులను పక్కకు తప్పించారు. ఇప్పటికే ఆరుగురు ఎంపీలకు స్థానచలనం కల్పించారు. ఐదుగురు ఎంపీలకు అసెంబ్లీ స్థానాలు కేటాయించిన YCP అధినేత Jagan హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ని అయితే పూర్తిగా పక్కకు తప్పించారు. ఇక విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణను ఎప్పుడో విశాఖ తూర్పు బాధ్యతలను అప్పగించారు. Anantapuram M P Talari Rangaiah, Kakinada M P Vanga Geetha, Araku M P Madhavi, Rajahmundry M P Margani భరత్లకు కూడా అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. మరికొంతమంది ఎంపీలను కూడా ఇలాగే అసెంబ్లీకి పంపించాలనే ఆలోచనలో Jagan ఉన్నారు. సిట్టింగ్ ఎంపీలకు ఎమ్మెల్యే సీట్లు కేటాయించిన తర్వాత మరి ఆ ఎంపీ స్థానాలకు ఎవరు వస్తారన్న దానిపై ఆసక్తి ఉంది. ఎంపీలను ఎమ్మెల్యేగా పంపిస్తున్న Jagan కొంతమంది ఎమ్మెల్యేలను ఎంపీలుగా పంపించే ఛాన్స్ ఉంది. మొత్తంగా ఆరు స్థానాల్లో హిందూపురం, అనంతపురం స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. మార్గాని భరత్ ప్రాతినిధ్యం వహిస్తున్న రాజమండ్రి పార్లమెంటు స్థానం అభ్యర్థిపై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. టాలీవుడ్కు సూపర్ హిట్ చిత్రాలు అందించిన director VV vinayak పేరును YCP అధిష్టానం సీరియస్గా పరిశీలిస్తోందట. ఎప్పటి నుంచో వైసీపీకి సన్నిహితంగా ఉంటున్న vinayak ఏదో ఒక టికెట్ కేటాయించాలని కోరారని, ఆయన రాజమండ్రి ఎంపీ సీట్ ఆఫర్ చేశారన్నది ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న టాక్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన vinayak రెండు గోదావరి జిల్లాల మీద అవగాహన ఉంది. డైరెక్టర్గా ఆయన రాష్ట్రం మొత్తానికి కూడా బాగా తెలిసిన వ్యక్తి. vinayak కుటుంబం మొదటి నుంచి కాంగ్రెస్ రాజకీయాల్లో ఉంది. ఆయన తండ్రి గ్రామస్థాయి రాజకీయ నేతగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీతో సన్నిహితంగా ఉన్నారు. కొన్నాళ్లుగా దర్శకత్వానికి దూరంగా ఉన్న vinayak రాజకీయాల మీద దృష్టి పెట్టారు. ఉభయ గోదావరి జిల్లాలో తనకు ఎక్కడైనా సీట్ ఇవ్వాలని అడుగుతున్నారు. అయితే రాజమండ్రి సీట్ ఖాళీ అవ్వడం, సమీకరణాలు కూడా సెట్ అవడంతో vinayak రాజమండ్రి ఎంపీ ఆఫర్ ఇస్తామని YCP చెబుతున్నట్లు టాక్. ఓసీ ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉంటే బీసీ ఎంపీ సీటు, బీసీ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటే ఓసీ ఎంపీ సీటు. ఇదే ఇప్పుడు దాకా Jagan ఫాలో అవుతున్న ఫార్ములా. VV vinayak విషయంలో ఈ ఫార్ములా కూడా వర్కౌట్ అయ్యేలా ఉంది. పాత తూర్పుగోదావరి జిల్లాలో శెట్టి బలిజ, కాపు, రెడ్డి ముఖ్యమైన కులాలు. Rajahmundry urban Margani Bharat, rural incharge Chelluboina Srinivas ఇద్దరు శెట్టి బలిజ వర్గానికి చెందినవాళ్ళు. ఇదే నియోజకవర్గ పరిధిలోని అనపర్తి రెడ్లు కేటాయించాల్సి ఉంది. కాబట్టి ఈక్వేషన్ బ్యాలెన్స్ చేయడం కోసం రాజమండ్రి ఎంపీ స్థానాన్ని కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని Jagan నిర్ణయించుకున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. రాజమండ్రి సిటీలోనే రెండు సీట్లను శెట్టి బలిజలకు ఇవ్వడం వల్ల ఎంపీ సీటు కాపు వర్గానికి చెందిన vinayak ఇచ్చిన పెద్దగా సమస్య ఉండదని వాళ్ళ అంచనా. కాపు సామాజిక ప్రభావం ఎక్కువగా ఉన్న మరో సీటు కాకినాడ. అక్కడ ఎంపీ వంగా గీతను పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పంపించారు. పిఠాపురంలో కూడా కాపుల ప్రభావం ఎక్కువే. ఒకవేళ రాజమండ్రి పోటీ తీవ్రంగా ఉంటే vinayak ను కాకినాడ నుంచైనా పోటీ చేయమని అడిగే ఛాన్స్ ఉంది. YCP వర్గాల ద్వారా అందిన సమాచారం ప్రకారం అయితే ఆయన్ను రాజమండ్రి ఎంపీ సీటుకు దాదాపుగా YCP అధినేత Jagan ఖరారు చేసినట్లయితే ప్రస్తుతానికి టాక్ వినిపిస్తోంది.